నిరంకుశతో పాలన చూస్తే ప్రజలకి మండదా అందుకే చెప్తున్నాం కడుపు మండి ఉన్నారు జనం ఈ రోజున అన్ని సర్వేలు దాదాపు పదకొండు నుంచి పదమూడు సర్వేలు మన ఎన్డీఏ కూటమి తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ ఇరవై నుంచి ఇరవై మూడు పార్లమెంట్లు మనం గెలుస్తున్నాం జగన్ కి మనం అడుగుతా ఉన్నాడు వై నాట్ వన్ సెవెంటీ ఫైవ్ ఫైవ్ అంటున్నాడు బందర్ నుంచి చెప్తున్నాం వై నాట్ ఫిఫ్టీన్ నూట యాభైకి వచ్చిన ఒక్కటి కొట్టే పదిహేను సాలు జగన్కి పదిహేను సాలు జగన్కి మీరు ఆలోచించండి మీ భవిష్యత్తు కోసం కులాలకి దాటి జగన్ కులాలను లేపుతాడు చంద్రబాబు గారిని చంద్రబాబు గారి సామాజిక చేతి చేతిస్తాడు నన్నేమో నా సామాజిక వర్గం చేతి తిప్పిస్తాడు ప్రతి ఒక్కరిని వారి వారి కులాలు చేతిస్తాడు ఇక్కడున్న ఈ ఆకు రౌడీని అడుగుతా ఆకు రౌడీ ఎమ్మెల్యేని అడుగుతున్నా నేను నీ కులమైతే నీకు నోరు అలుస నీకు మేము మేము కాపు కాపు అని చెప్పి బూతులు తిడతావా నువ్వు ఏమనుకోలేదు బలుపు అనుకోవాలా ఏమనుకోవాలి వెళ్ళి నువ్వు ఊడిగన్ చేసుకో అక్కడికి వెళ్ళి జగన్ దగ్గరికి వెళ్ళి ఊడిగన్ చేసుకో కుక్కపిల్లలాగా కూర్చొని పాకు మమ్మల్ని మాట్లాడకు జాగ్రత్త ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు ఎక్కువ మాట్లాడుకో కమర్షియల్గా ఉంది ఒక్కొక్కడికి కడుపు మండదా మాకు మర్యాదగా మాట్లాడతాం మర్యాద ఇస్తాం మర్యాద నిలబెట్టుకో పిచ్చి పిచ్చి వాగుళ్ళు వాక్కండి ఒక్కొక్కళ్ళు మా కసులు లేక కాదు ప్రజాస్వామ్య విధానాన్ని గౌరవిస్తాం దాన్ని దృష్టిలో పెట్టుకొని మాట్లాడండి ఒళ్ళు ఇస్తూ నోరు ఇష్టం వచ్చినట్టుగా పడేయకండి చెప్తున్నా పాతిక సంవత్సరాలు నా జీవితాన్ని రాజకీయాలకి పెడతా ఉన్నాను ఆంధ్రప్రదేశ్ బాగుండాలి దేశం బాగుండాలి తెలుగు ప్రజల ఐక్యత బాగుండాలి మీరు మాతో గొడవ పెట్టుకోవడం అంటే నీ బిడ్డలతో సహా పాతిక సంవత్సరాలు నేను చచ్చే వరకు నాతో గొడవ పెట్టుకోవడం గుర్తుపెట్టుకో చాలా సహనం మాకు చాలా సహనం చంద్రబాబు గారు నిజంగా చెప్తున్నాను ఆయన కక్ష పూర్తి ధోరణి ఉండి ఉంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అనే వ్యక్తి వచ్చేవాడు కాదు ఎప్పుడు ఆయన చేసిన అక్రమ కేసులు ఎప్పుడో లోపల పెట్టించేవాడు ఆయన పెద్ద మనసు వదిలేశారు ఆయన అలాగే చెప్తా ఉన్నాను ఈ రోజున పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కానీ మిథున్ రెడ్డి గారు కానీ వాళ్ళకంటే కూర్చోబెట్టి వాళ్ళ ఏరియాలు ఎవరు రాకూడదు వాళ్ళ నియోజకవర్గాలు ఎవరు వచ్చినా వాళ్ళు ఊరుకోరంటారు వాళ్ళు వచ్చి రాష్ట్రం అంతా కెలకచ్చారు మీరు రాష్ట్రంలో పిఠాపురం దగ్గర నుంచి బందర్ దగ్గర నుంచి అన్ని మానవ వనరులు అన్ని సహజ వనరుల్లో మీరు ఏళ్ళు పెట్టండి మేము చూస్తూ కూర్చుంటాం చేతులు కట్టుకొని నోట్లో ఎళ్ళు పెట్టుకొని చూపిస్తాం మీకు భవిష్యత్తులో మీకు ఎలా ఉంటుందో మీకు అన్యాయం మీద తిరగబడితే ఎలా ఉంటుందో మీకు చూపిస్తాం మీకు ముఖ్యంగా యువతకి చెప్తున్నారు మీరు కులాలని దాటి రండి ప్రాంతాల్ని ప్రాంతాలని రండి చంద్రబాబు గారికి ఒకటే చెప్పాం మీరు కుల గణంకాలు తీస్తా ఉన్నారు సార్ మనం అందరం కుల గణంకాలతో పాటు స్కిల్ డెవలప్మెంట్ గణంకాలు తీయాలి ఇంతమంది యువతున్నారు మీరున్నారు ఇక్కడ రెండు వేలు చూపిస్తా ఉన్నారు పీడికేలు చూపిస్తా ఉన్నారు ఇంతమంది యువత ఉన్నారు మెడల పైన మిద్దెల పైన ఆడపడుచులు అంతమంది ఉన్నారు మీకు ఏం కావాలి మీ అభిరుచి ఏంటి మీకు దేంట్లో ఇష్టపడతారు మీరు దేనికి నచ్చుద్ది మీకు మీ స్కిల్ డెవలప్మెంట్ ఏం కావాలి మీకు ఎంతమందికి పైలట్లు అవ్వాలి ఉంటుంది లేదంటే టెక్నీషియన్స్ అవ్వాలి ఉంటుంది ఎంతమంది ముస్లిం యువతలో ఎంత బలమైన శక్తి సమర్థత ఉందో ఎవరికి తెలుసు మత్స్యకాలంలో గొప్ప గజేతగాళ్ళు ఉన్నారేమో మనకి ఒలింపిక్స్కి వెళ్ళగలిగే గజేతగాళ్ళు ఉన్నారేమో ఎవరికి తెలుసు అది ఎతికితే కానీ సమర్థత బయటికి రాదు చంద్రబాబు గారిని ఒకటే అడిగాను ఆయన కూడా ప్రామిస్ చేశారు రాగానే కుల గణంకాలతో పాటు మీ ప్రతిభ సమర్థత మీ అభిరుచి గణంకాలు కూడా తీస్తాం రెండు వేల నలభై ఏడుకి రెండు వేల నలభై ఏడుకి దేశం అత్యంత సూపర్ పవర్ రావాలి ప్రపంచంలోనే అంటే ఇందాక చెప్పినట్టుగా యువతే ఈ దేశానికి నిజమైన సంపద మిమ్మల్ని పెంచుకోకపోతే అంటే తాలూకు శక్తి ఎప్పుడు తెలుస్తుంటా తాతకి చేతి కర్ర అవసరం అవసరం వచ్చినప్పుడే మనవడి విలువ తెలుస్తుంట నాయకులు పెద్దవాళ్ళు అయిపోతుంటే యువత కావాలి నిజంగా నేను మీకోసం చంద్రబాబు గారు మహా దార్శనికుడు ఈ మధ్య నేను ప్రతిసారి మాదాపూర్కి వెళ్తున్నప్పుడు నేను లేట్ నైన్టీ నైన్ లో చూస్తున్నప్పుడు అని ట్వంటీ ట్వంటీ విజన్ కి ఎలా జరుగుద్ది ఏం జరుగుద్ది అని అనుకునేవాడిని ఈ రోజును ఉంటే లక్షలాది మందికి ఉద్యోగాలు ఒక్కడి దార్ ఒక్కడి విషనరీ ఒక్క విషన్ ఒక్కరి దార్శనికత ఏం కావాలి ఆయన నిజంగా డబ్బే సంపాదించాలంటే కూర్చోబెట్టి దాంట్లో నా వంద ఎకరాలు రెండు వందల ఎకరాలు తీసుకోవచ్చు కదా ఆయన ఏ రోజు అవి చేయలేదు ఆయన చేసిన ద్వారా చాలా సంపద సృష్టించాడు సంపద సృష్టించడం చాలా కష్టమైన పని దానాలు ధర్మాలు చేయడం ఈజీ నేనే కౌలు రైతులకి అన్ని కోట్ల రూపాయలు ఇచ్చానంటే నాకు సంపదని సంపాదించే శక్తి ఉంది చిరంజీవి గారి దయ వల్ల ఆయన ఒక స్కిల్ డెవలప్మెంట్ నాకు ఇస్తే ఆ సంపదను సంపాదించి కౌలు రైతులకి పెట్టగలిగాను నేనే ఇన్ని కోట్లు సంపాదించి కౌలు రైతులకిస్తే ఇంత మంది యువతకి స్కిల్ డెవలప్మెంట్ కి రే పొద్దున మన ఎన్డీఏ ప్రభుత్వం ఆయన అనుభవంతో కనుక వస్తే ఎంత మంది చేయగలరు ఇందాక చంద్రబాబు గారు నేను కారులో మాట్లాడుకున్నాంటే కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీతో పాటు నిజంగా డబ్బు సంపాదించిన ప్రతి ఒక్కళ్ళు టాప్ టెన్ పీపుల్ పది శాతం మంది అట్టడుగు వర్గాల్లో ఉన్న ముప్పై శాతానికి నిజంగా సంపద క్రియేట్ చేయగలిగితే వారిని చేయి నడిపించి తీసుకెళ్తే ఎంత అద్భుతంగా ఉంటుంది ప్రధానమంత్రి మోదీ గారు అదే కోరుకుంటా ఉన్నారు కింద అట్టడుగు స్థాయిలో ఉన్న పేదరికలు ఉన్న వాళ్ళకి సంపద సంపదన పనులు చేయాలని సంపా సంపాదన ఇవ్వాలి వాళ్ళకి సంపాదన పరులు చేయాలని ఆ దిశగా మేము అడుగులు ఇస్తున్నాం ఆ దిశగా మేము ముందుకెళ్తున్నాం మీ కోసం రెండున్నర దశాబ్దాలు పనిచేయడానికి మేమందరం సిద్ధంగా ఉన్నాం రెండు వేల నలభై ఏడు ఇక్కడున్న యువత ఆ రోజు రెండు వేల నలభై ఏడుకి అందరికీ పాతికేళ్ల యువతి యువత యువకులు అయిపోతారు మీరందరికీ నలభై యాభై ఏళ్ళు చేస్తాయి మీ భవిష్యత్తు ఐదు సంవత్సరాలు కాదు ఈ ఎన్నిక ఈ ఓట్లు చాలా మీ భవిష్యత్తుకు నిర్దేశించే దయచేసి మీరు దృష్టిలో పెట్టుకొని మా సరదా కోసం చెప్పట్లేదు మీ భవిష్యత్తు కోసం వచ్చాం పని పోయినాము ఈ రోజు నేను చెప్తా ఉన్నాను దశాబ్దం రోడ్ల మీద ఉన్నాం రెండు చోట్ల ఓడిపోయాం నిలబడి ఉన్నాం మీకోసం తిట్లు తింటా ఉన్నాం ఆకు రౌడీల చేత మాటలు అనిపించుకుంటా ఉన్నాం అందుకని దయచేసి మీరందరూ మీ భవిష్యత్తును ఆలోచించి బాలసౌరి గారిని బల్లమైన మెజారిటీ తోటి గెలిపించండి గాజు గ్లాస్ గుర్తు మీద కొల్లు రవీంద్ర గారిని మనకి తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తు మీద గెలిపించండి చంద్రబాబు గారు ఒక రాజకీయ దురంధుడు అనుభవజ్ఞుడు ఆయనకి నిజంగా ఆయన అనుభవం చాలా చాలా రాష్ట్రానికి అవసరం అది ఉంటేనే నేను చెప్పేది నాకు సత్తా ఉంది పోరాట శక్తి శక్తి ఉంది కానీ నాకు కావాల్సిన అనుభవం కావాలి ఆ అనుభవం ఆయన దగ్గర ఉంది జనసేన పోరాట పటిమ తెలుగుదేశం పార్టీ నిర్మాణం తాలూకు శక్తి చంద్రబాబు గారి నాయకత్వం తాలూకు అనుభవం మోడీ గారి ఆశీస్సులు ఇవన్నీ కలిపి ఆంధ్రప్రదేశ్ని అత్యంత అద్భుతంగా స్వర్ణ ఆంధ్రప్రదేశ్గా చేస్తాయని మనస్ఫూర్తిగా మీ అందరికీ తెలియజేసుకుంటూ జాతీయ తెలియజేసుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ మనస్ఫూర్తిగా మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఆడపడుచులకి అక్క చెల్లులకి తల్లులకి అందరికీ వందనాలు పలుకుతూ మీ అందరికీ చేతులెత్తి పొక్కుతూ సెలవు తీసుకున్నాను తెలుగుదేశానికి జయము జయము భారత భారతీయ జనతా పార్టీకి జయము జయము జనసేనకి జయము జయము ప్రజలందరికీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ తెలుగు ప్రజలందరికీ దిగ్విజయం కలుగాదు జై జనసేన జై తెలుగుదేశం జై బీజేపీ జై హింద్